మొత్తానికి Tungabhadra టెన్షన్ తీరిపోయింది. కర్ణాటకలో ఉన్నటువంటి బళ్ళారి కానివ్వండి, రాయచూరు కానివ్వండి, విజయనగర్ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో కడప, అనంతపురం, కర్నూలు కానివ్వండి, తెలంగాణలో మహబూబ్ నగర్ కానివ్వండి, ఇన్ని జిల్లాలకు వరప్రదాయిని ప్రాణాధారం ఇప్పుడు Tungabhadra ప్రాజెక్టు, అందుట్లోంచి వచ్చేటటువంటి నీరు. అయితే నిండుకుండలా జలాశయం మారిపోయింది, ఇంకేముంది, ఈ సంవత్సరం హ్యాపీగా పంటలు పండించుకోవచ్చు అని చెప్పేసి నేను చెప్పినటువంటి ఈ జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలంతా, రైతాంగం అంతా ఎంతో ఆశపడ్డటువంటి తరుణంలో ఒక్కసారిగా అందులో ఉన్నటువంటి ఒక గేటు, పంతొమ్మిదో నంబర్ గేటు వరద ప్రవాహానికి కొట్టుకుపోయింది అనే విషయం తెలిసిన తర్వాత ప్రాజెక్ట్ని సగానికి పైగా ఖాళీ చేస్తే తప్ప తిరిగి వేరొక తాత్కాలిక గేటును కూడా అమర్చలేమని తెలిసిన తర్వాత అందరూ డీలా పడిపోయారు. అదిగో సరిగ్గా అలాంటి సమయంలోనే, అలాంటి నిరాశ నిస్పృహలు అలుముకున్నటువంటి సమయంలోనే, అలాంటి సంక్షోభ సమయంలోనే నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు ఒక ఎనభై ఏళ్ల వృద్ధుడు రంగంలోకి దిగాడు. ఆయన ఎవరో కాదు, ఈయనే. ఎస్, ఈయన పేరు Kannaiah Naidu. ఇప్పుడు మనకన్నా, మన తెలుగు వాళ్ళకన్నా కన్నడ మీడియా బాహుబలి అని చెప్పేసి కీర్తిస్తోంది. వరుస పెట్టి ఆయన గురించి కథనాలు కూడా ఇస్తోంది. సో ఎనభై ఏళ్ల వృద్ధుని పట్టుకుని బాహుబలి అని చెప్పేసి కీర్తించాల్సినటువంటి అవసరం కన్నడ మీడియాకి ఎందుకు వచ్చింది? అది కూడా ఒక తెలుగు వ్యక్తిని, చిత్తూరు జిల్లా వాసిని పట్టుకుని ఈరోజు ఎందుకంత కీర్తిస్తోంది? ఆయన చేసినటువంటి పని ఏంటి, ఆయన ఘనత ఏంటనేది ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేసినట్టయితే గూస్ బంప్స్ రావటం అయితే ఖాయం. ఈ Kannaiah Naidu ఎవరో కాదు, ముఖ్యంగా ప్రాజెక్టులకు సంబంధించినటువంటి గేట్ల నిర్మాణంలో, తయారీలో ఎంతో నిపుణత కలిగినటువంటి వ్యక్తి, రిటైర్డ్ ఇంజనీర్. ఎస్, ఏ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి గేట్ల విషయమైనా, ఇతర టెక్నికల్ అంశాలైనా సరే, ఎక్కడ ఏ రాష్ట్రంలో డౌట్ వచ్చినా సరే వెంటనే ఈ కన్నయ్య నాయుడికి ఫోన్ వెళ్ళిపోతుందట. ఒకటి కాదు, రెండు కాదు, ప్రపంచవ్యాప్తంగా రెండు వందల యాభై ప్రాజెక్టులకి ఆయన సేవలు అందించారు. అంటే దాదాపుగా రెండు వందల యాభై ప్రాజెక్టులకి గేట్ల అమరికలో ఈయన పాత్ర ప్రమేయం ఉందంటే ఎంతటి నిపుణుడో, ఎంతటి అనుభవజ్ఞుడో అర్థం చేసుకోవచ్చు. అలాంటి నిపుణుడు మనవాడు కావటం, మన తెలుగువాడు కావటం, మన రాయలసీమ, మన చిత్తూరు జిల్లా వాసి కావటం నిజంగా గర్వకారణం. సో Tungabhadra జలాశయానికి పంతొమ్మిదో నంబర్ గేటు కొట్టుకుపోయింది, నీరంతా వెళ్ళిపోతోంది. మిగిలిన గేట్లు కూడా ఓపెన్ చేసి త్వరితగతిన కొంత నీరును విడుదల చేయాలి, డ్యామును సగానికి పైగా ఖాళీ చేయాలనేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అందరి చూపు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు చూపు Kannaiah Naidu మీద పడిపోయింది. అర్ధరాత్రి సమయంలో ఆయనకు ఫోన్ చేశారట. వెంటనే ఆయన ఆయన టీంతో సహా రంగంలోకి దిగి హుటాహుటిన ఇంజనీర్ల కన్నా, మంత్రుల కన్నా, ఇతర అధికారుల కన్నా ముందే Tungabhadra జలాశయం ప్రాంతానికి చేరుకున్నారు. అయితే ఈయన దాదాపు రెండేళ్ల క్రితమే ఈ Tungabhadra జలాశయాన్ని పూర్తి స్థాయిలో పరిశీలించి గేట్ల మార్పిడి అనేది తథ్యం, తొందరలోనే కొన్ని గేట్లు ఖచ్చితంగా మార్చాలి, లేకపోతే ఏ క్షణమైనా సరే అందుట్లో కొన్ని గేట్లు ఊడిపోయేటటువంటి ప్రమాదం ఉంది, కొట్టుకుపోయే ప్రమాదం ఉందని చెప్పేసి రెండేళ్ల క్రితమే చెప్పాడట. మరి దాన్ని అధికారులు కానీ కన్నడ ప్రభుత్వం కానివ్వండి ఎందుకు పెడచెవిన పెట్టిందో తెలియదు, కానీ ఆయన చెప్పినట్టుగాని అనుకున్నట్టుగాని రెండేళ్ల తిరక్క ముందే ఒక గేట్ అనేది ఊడిపోయింది. ఇప్పుడు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టుగా అయ్యా Kannaiah Naidu నువ్వే దిక్కు అని చెప్పేసి ఆయన్ని పిలిపించడం జరిగింది. మొత్తానికి రాత్రింబవళ్ళు శ్రమించి నిద్రాహారాలు మాని ఆయన ఆయన టీం కలిసి ఒక స్టాప్ లాక్ గేట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా ఒక పెద్ద ప్రహసనం. ఎంతటి ప్రహసనం అంటే అక్కడ వరద ప్రవాహం ఎక్కువగా ఉంది, సాధ్యమైనంత తక్కువ నీరు విడుదల చేసి, ఎందుకంటే నీరు ఎక్కువ బయటికి వెళ్ళిపోయిందంటే, డిశ్చార్జ్ అయిపోయిందంటే, ఇక ప్రాజెక్టు పూర్తిగా ఖాళీ అయిపోయిందంటే రైతాంగానికి ఇబ్బంది, కాబట్టి తక్కువ నీరు విడుదల చేస్తూ ఏదో రకంగా గేట్ అమర్చాలి అనేటటువంటి ఉద్దేశంతో అనేక రకాల ప్రయత్నాలు చేశారు. మొదట్లో కొన్ని సక్సెస్ కాలేదు. చివరికి ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. చాలా జాగ్రత్తగా ఈ స్టాప్ లాక్ గేట్ని ఏర్పాటు చేసేదానికి నీళ్లలోకి దిగి పనిచేయడానికి ఎవరో రానటువంటి సమయంలోనే మొత్తానికి ఒక టీముని తయారు చేసుకుని స్టాప్ లాక్ గేట్ని పెట్టేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆయన రెండు మూడు రకాలుగా ఆలోచించినప్పుడు అందుట్లో ఒకదానికి మాత్రమే కేంద్ర జలవనరుల శాఖ నుంచి, కేంద్ర జలశక్తి సంఘం నుంచి అనుమతి వచ్చింది. అది కొంచెం కష్టమైన పని అయినా సరే కౌంటర్ గేట్లని, కౌంటర్ లాక్లని, స్కై వాక్లని ఇవన్నీ చాలా ఒకటికి మించి అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. సరే, టెక్నికల్ అంశాల జోలికి నేను ఎక్కువగా వెళ్ళట్లేదు, అవి అర్థం కాని విషయాలు కాబట్టి. అలా ఒక్కొక్క దాన్ని కొన్ని వందల వేల టన్నుల బరువు ఉన్నటువంటి దాన్ని కూడా చాలా జాగ్రత్తగా తొలగిస్తూ వాటి వారికి వచ్చినటువంటి అడ్డంకులను తొలగించుకుంటూ మొత్తానికి జిందాల్ స్టీల్స్ ద్వారా క్రేన్లు తెప్పించుకొని అక్కడే మెజర్మెంట్లు తీసుకొని ఒక గేట్ తయారు చేసి ఒక్కొక్కటి అమర్చుకుంటూ అమర్చుకుంటూ మొదటి ఫేజ్ను సక్సెస్ఫుల్గా అయితే పూర్తి చేయగలిగారు. దానికి వచ్చినటువంటి అడ్డంకులు కానివ్వండి, దానికి వచ్చినటువంటి ఇబ్బందులు, ఎందుకంటే పురాతన కాలం నాటి ప్రాజెక్ట్ ఇది, అంత తేలిగ్గా వ్యవహారం వ్యవస్థ ఉండదు. రక్షణ వ్యవస్థ, రక్షణ వ్యవహారాలు అందుట్లో చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక గేటు కొట్టుకుపోయినా సరే మళ్ళీ తిరిగి గేటు పెట్టాలంటే దానికి సంబంధించినటువంటి కౌంటర్ మెజర్స్ ఏవో అక్కడ ఉంటాయి కొన్ని. వాటన్నింటిని దాటుకుని ఒక్కొక్క అడ్డుని తొలగించుకుంటూ కొన్ని వందల వేల టన్నుల బరువైనటువంటి ఆ గేట్లు మొత్తాన్ని జాగ్రత్తగా అమరుస్తూ, ఆ లాక్లన్నీ జాగ్రత్తగా అమరుస్తూ మొత్తానికైతే మొదటి ఫేజ్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలిగారు. అంటే కీలక ఘట్టం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఆ తర్వాత అదే స్ఫూర్తితోటి నెమ్మదిగా మిగిలిన ఫేజ్లు కూడా మొత్తం మూడు దశలు నాలుగు దశలు ఉండేటటువంటి ఈ యొక్క గేట్ అమరిక అనేదాన్ని, స్టాప్ లాక్ గేట్ సిస్టమ్ అనేదాన్ని పూర్తి స్థాయిలో పూర్తి చేశారనమాట. ముఖ్యంగా Kannaiah Naidu ఘనత ఏ విధంగా ఉందంటే, ఈయన పేరు చెప్పగానే పోలవరం క్రస్ట్ గేట్ల అమరిక కానివ్వండి, సర్దార్ సరోవర్ డ్యామ్ గేట్ల అమరిక కానివ్వండి, లేదంటే నర్మదా నది మీద ప్రాజెక్టులకు సంబంధించినటువంటి గేట్ల అమరిక కానివ్వండి, ఇంకా అనేక అనేక చోట్ల మహారాష్ట్రలో, కర్ణాటకలో, గుజరాత్లో, ఇలా చాలా రాష్ట్రాల్లో ముఖ్యమైనటువంటి ప్రాజెక్టులో గేట్ల అమరిక విషయంలో ఈయన పాత్ర ప్రమేయం గురించి అయితే చెప్పకుండా ఉండలేం. అలాంటి గొప్ప అనుభవజ్ఞుడు, దాదాపు ఎనభై సంవత్సరాల వయసు ఉంటుంది. సో నూతన టెక్నాలజీ వస్తున్నటువంటి ఈ రోజుల్లో కూడా ఇంకా Kannaiah Naidu కావాలి, ఆయన అయితేనే ఆ టెక్నాలజీకి అనుగుణంగా పాత కొత్తల మేళవించి మరి మనకి ఈరోజు ఈ సమస్య నుంచి గట్టెక్కిస్తారనేటటువంటి నమ్మకంతో ఎక్కడ ఏ సమస్య వచ్చినా సరే ఆయన్ని వెంట తీసుకువెళ్ళటం, ఆయన అనుభవాన్ని వాడుకోవటం అనేది రాష్ట్ర ప్రభుత్వాలకు కానివ్వండి, అనేక ప్రాజెక్టులకు సంబంధించినటువంటి మేనేజ్మెంట్ అథారిటీలకు కానివ్వండి, మొదటగా గుర్తొచ్చేటటువంటి పేరు, మొదటగా గుర్తొచ్చేటటువంటి మనిషి ఆయనే కావటం అయితే విశేషం. సో మొత్తానికి Tungabhadra ప్రాజెక్టులో ఈరోజు తక్కువ నీరు మాత్రమే విడుదల చేసి, అంటే దాదాపు సగం సగం పైగా ప్రాజెక్టు ఖాళీ అయితే కానీ గేటు పెట్టలేము అనుకున్నటువంటి స్థితి నుంచి చాలా తక్కువ మొత్తంలో మాత్రమే నీటిని విడుదల చేసిన తర్వాత ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితులు కూడా అధిగమించి ఈరోజు గేటు పెట్టగలిగారు అంటే, నీరు వృధాగా పోవటాన్ని అరికట్టగలిగారంటే ఖచ్చితంగా అది Kannaiah Naidu ఘనత అనే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఇలాంటి అనుభవజ్ఞుల్ని ప్రభుత్వాలు ఆదరించాలి, వాళ్ళ యొక్క అనుభవాన్ని పూర్తిస్థాయిలో ఉపయోగించుకోవాలి, వాళ్ళ ద్వారా ఒక కొత్త తరాన్ని, కొత్త నిపుణులు కూడా తయారు చేయాలి. ఇప్పటికే ఆయన వయసు ఎనభై సంవత్సరాలు, ఆయన అనుభవంలో ఎంతోమందిని తయారు చేస్తుంటారు. బట్ ఇంకా మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఆయన అనుభవాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకుంటూ ఆయన ద్వారా సివిల్ ఇంజనీర్లకు కానివ్వండి, గేట్ల తయారీ విభాగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి కానివ్వండి, నిపుణులకు కానివ్వండి, సలహాలు, సూచనలు, ట్రైనింగ్ ఇప్పిస్తూ అంతే స్థాయిలో ఒక కొన్ని వందల మంది Kannaiah నాయుడులను తయారు చేయాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. ఇది రాష్ట్ర ప్రభుత్వాల యొక్క బాధ్యత. ఇలాంటి ఘటనలు పునరావృతం అయ్యే కొద్దీ వ్యవస్థల మీద ప్రజలకు కూడా నమ్మకం పోతుంది. కాబట్టి ఇలాంటి నిపుణుల యొక్క సలహాలు, సూచనలు తీసుకుంటూ కొత్త తరాన్ని తయారు చేయాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వం మీద. మొత్తానికి మన తెలుగువాడు ఇంతటి ఘనకీర్తి ప్రపంచవ్యాప్తంగా సంపాదించుకుని ఎంత పేరు తెచ్చుకున్నా సరే ఆయన పేరు ఇప్పటికీ మన తెలుగు వాళ్ళకే పూర్తి స్థాయిలో తెలియకపోవడం అనేది నిజంగా శోచనీయం, బాధాకరం. సో మరి Kannaiah నాయుడుకు మరొక్కసారి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్దాం. ఆయన అనుభవాన్ని ప్రభుత్వాలు కూడా పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని అయితే కోరుకుందాం.